సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. అది కూడా దివాళీ వచ్చి పొంగల్స్ గురించి ఇప్పటి నుంచే పర్చేసింగ్ అనేది స్టార్ట్ అయింది. చూడొచ్చు, పార్సల్స్ అనేది మనకి తమిళనాడు అయినా తెలంగాణ ఈ టైప్లో పార్సల్ టు పార్సల్స్ అనేది మన దగ్గర నుంచి వెళ్తూ ఉంటుంది. చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, మన దగ్గర వచ్చి పర్చేసింగ్ అనేది ఎంత చేయాలని. ఒక పార్సల్ ఎంత మాలని నేను అంటూ ఉంటాను కదా, 15,000 to 20,000లో వచ్చి ఇలాంటి పార్సల్స్ అన్ని రెడీ అవుతూ ఉంటాయి. ఈ పార్సల్స్ ఏవైతే వెళ్ళేదో మోస్ట్ వచ్చి మనకి తెలంగాణకి వెళ్తున్నాయి కలెక్షన్స్ అన్ని. Mansarovar Fashion మీకు స్వాగతం. చూసేసారు కదా పార్సల్స్ అనేది ఎలా వెళ్తున్నాయో. దీపావళి దసరా గురించి అయితే పర్చేసింగ్ అయితే మన కస్టమర్స్ చాలా మంచిగా చేశారు. ఇంకోటి వచ్చి రెస్పాన్స్ కూడా వీడియోలల్లో మీ రిక్వైర్మెంట్ని బట్టి కామెంట్స్ చేయడం వల్ల మాకు మంచి ఐడియాస్ అనేది దొరికింది కస్టమర్స్కి ఏ టైప్లో కలెక్షన్స్ కావాలని. ఎందుకంటే ప్రతిరోజు ఏ వీడియోతోటి మేము ముందటికి నవీన వచ్చినా కానీ అది కస్టమర్స్ రిక్వైర్మెంట్ని బట్టే. ఎందుకంటే మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది మీ లొకేషన్లో ఏ కలెక్షన్ సేల్ అవుతూ ఉంటాయని. చూసేశారు కదా మన పార్సల్స్ అనేది మన తెలంగాణ, తమిళనాడు, ఆంధ్ర సైడ్ ఎలాంటి పార్సల్స్ అయితే వెళ్ళాయో ఈరోజు మీకైతే నేను లైవ్ చూపించాను. ఇంకా ఈ రోజు సరికొత్త డిజైన్స్ నవీన ఏం తెచ్చిందని చూస్తూ ఉన్నారు కదా. ఈ రోజు అయితే నేను షిఫాన్ శారీస్ తెచ్చాను. అవి కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్ ఉంటాయి. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే చాలా వెరైటీగా ఉంటాయి. ఈ టైప్లో వచ్చి మనకి షైనబుల్ ఉంటుంది. ఇంకోటి వచ్చి స్మాల్ బోర్డర్, అది కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇంకోటి వచ్చి చాలా ట్రెండింగ్లో నడిచేది స్టిచ్చెడ్ బ్లౌజ్ వచ్చి అది కూడా మనకి ఫ్రీ సైజ్ తోటి. చాలా మందికి డౌట్ వచ్చి ఏది ఉంటుందంటే, మ్యామ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు కానీ XXL వాళ్ళకు కూడా ఇది వస్తుందా రాదా అని. కాదండి, అన్నీ వస్తాయి, XXL వాళ్ళకు కూడా వస్తాయి. ఎందుకంటే లోపటి సైడ్ కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చారు, అది కూడా మనకి ఫిట్టింగ్ చేసుకోవడానికి. ఇంకా నెక్ గురించి, హ్యాండ్స్ గురించి మాట్లాడాలంటే చూడండి, ఇలా మనకైతే హ్యాండ్స్ కూడా మనకి స్మాల్ హ్యాండ్స్ ఇచ్చి లెంత్ అండ్ కూడా మనకి లెంత్ కూడా బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటుందో అదే టైప్లో ఇచ్చారు. అది కూడా వచ్చి మనకి ఫ్రీ సైజెస్లో. ఒకవేళ మనకి ఫ్రీ సైజ్ అంటే XXL వరకే ఆ టైప్లో. ఇంకా అవే కాదు, మన దగ్గర చాలా అంటే చాలా వెరైటీస్ అనేది ఈరోజు మీకోసం నేను తెచ్చాను. ఇది చూడండి ఎంత బాగుందో. కట్ వర్క్ బోర్డర్ వచ్చింది, మిర్రర్ వర్క్. మిర్రర్ వర్క్ అంటే ప్లాస్టిక్ టైప్లో మిర్రర్ వర్క్ ఉంటాయి కదా, అది కూడా మీరు వాష్ చేస్తే కలర్ వెళ్తుందా అని చాలా మంది అంటూ ఉంటారు. అస్సలకే కలర్ అని వెళ్ళదు. శారీ మొత్తం వచ్చి చిన్న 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 బుట్టీస్ ఇచ్చారు, కట్ వర్క్ ఉంది. మళ్ళీ బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే సేమ్ ఏదైతే శారీ ఉందో అదే టైప్లో బ్లౌజ్ కూడా ఇచ్చారు. మన Mansarovar Fashion మీ అందరికి తెలుసు, ఏ శారీ కొన్నా కానీ 630 కట్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇంకా మనకి కట్ అండ్ విత్ కావాలంటే మన Mansarovar Fashion compulsory connect కాండి. ఎందుకంటే క్వాలిటీ తోటి కట్ కూడా మెయింటైన్ చేసే కంపెనీ అండ్లో బడ్జెట్లో కలెక్షన్స్ పంపించే కంపెనీ అది వచ్చి మన Mansarovar Fashion. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి బ్రష్ పిన్ టైప్లో ఇచ్చారు. మొత్తం వచ్చి మధ్య మధ్యలో ఏదైతే గోల్డెన్ కలర్ షైనింగ్ అవపడుతుందో అదంతా వచ్చి ఫాయిల్ ప్రింట్ టచ్అప్ ఉంది. అది కూడా machine foil print touch-up. చాలా మంది అడిగేది అంటే ఏంటిదంటే, ఫాయిల్ ప్రింట్ టచ్అప్ ఏదైతే ఉంటుందో ఆ టచ్అప్ వచ్చి మనకి వాష్ చేశాక బ్లాక్ అవుతుందా అని అస్సలకే కాదండి. ఎందుకంటే మషిన్ ఏదైతే ఉంటుందో అది అసలు బ్లాక్ అనేది అస్సలకే కాదు. ప్రతి ఒక్క శారీస్లో వచ్చి స్మాల్ బోర్డర్ అయితే ఇచ్చారు, అది కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్లో. ఇంకా ఈ బ్లౌజ్ చూడండి, హైలైట్గా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి మనకైతే బోర్డర్ ఏదైతే టైప్లో ఉందో అదే టైప్లో వచ్చి మనకి బ్లౌజ్ కూడా మనకి చాలా హెవీగా బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ గురించి మాట్లాడాలి, సైజెస్ గురించి అంటే ఫ్రీ సైజెస్ వస్తుంది, లోపల కూడా వస్తుంది. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఈ శారీ కూడా మనకి జకార్డ్ టైప్ లో శారీ ఉంది, అది కూడా షైనబుల్ ఫ్యాబ్రిక్. మధ్య మధ్యలో జకార్డ్ బుట్టీస్ ఇచ్చారు, అవి కూడా పికాక్ the Swarovski touch up and ఇంకోటి వచ్చి వివింగ్ ఏదైతే ఉందో అది అనేది మల్టీ కలర్ లో ఇచ్చారు. దాని కొంగు చూడండి, మనకి కలంకారీ ప్రింట్ తోటి వచ్చి హైలైట్ గా కట్ వర్క్ ఇచ్చారు స్మాల్ బోర్డర్ తోటి. చాలా యూనిక్ డిజైన్స్ అనేది కావాలి అంటే మన Mansarovar Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, షైనబుల్ ఫ్యాబ్రిక్, ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇదే టైప్ లో స్మాల్ బ్రాకెట్ టైప్ లో వచ్చి చాలా అంటే చాలా స్మాల్ గా ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ చూడండి, దీని బ్లౌజ్ చూసారనుకో మీ మైండ్ బ్లాక్ వేసేది బ్లౌజ్. ఇదైతే మనకి మొత్తం మగ్గం వర్క్ ని కూడా మనకి ఫెయిల్ చేసే కలెక్షన్ వచ్చి ఈ టైప్ లో ఉంది. ఇలాంటి వెరైటీస్ కావాలి, ఫ్యాన్సీ కలెక్షన్స్లో బడ్జెట్ లో, కట్ వచ్చి 630, ఇంకోటి వచ్చి సిఓడి ఆప్షన్ లో మీకు చూసింది చూసినట్టు కలెక్షన్స్ కావాలంటే మన Mansarovar Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కు కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇక సూరత్ వచ్చారనుకో మన Mansarovar Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మీకు కొత్త కొత్త కలెక్షన్స్ అని మేము ముందటికి వస్తూ ఉంటాయి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను, అవి కూడా సరికొత్త డిజైన్స్తో. అంతవరకు నమస్కారం.